మత్తయి సువార్త పొదువొమ్మిదో అజ్యాయం. యేసు ఈ వాతలు సొన్నాక గలిలయ ప్రాంతత ఉట్టు యోర్దాను నది అక్కిలి ఇక్కిర యూదయ ప్రాంతతుకు ఓసు. చానట్టాలు జనంగా యేసున ఎంబడించుసు. అప్పుడు అది అసలు కోరి రోగంగలిక్కిరాసల నైత సేంచు. పరిసయ్యులు కోరి కొంత నట్టాలు యేసున పరీక్షించుతుకు అత్తు దాటుకు వందు, ఒండు మనసం ఏ కారణత పుడుసాన అత్తుటు పొండోటి తెగదెంపులు చేందుకుటం న్యాయమేనా ఇండుసు. అత్తుకు యేసు, సృష్టికర్తాన దేవురు మనుషులుగా చేద్దప్పుడు అసలా పంగేర్లుగా ఆమిలికేర్లుగా చేంచు. అంతుగిండు ఆమిలికేరు అతుడు తాయి తేపన ఉట్టుటు అతుడు పొండున కన్యాలతో సేందుగాకు. అప్పుడు ఆ రెండేరు ఒండే శరీరం ఆకు. అప్పటి నుంచి అయ్య రెండేరు అల్లా ఒండే. ఆనికే దేవురు జత చేందాసలా ఏ మనసం ఏరు చేయుదుల్లా ఇండు అసులోటి సొనుసు. ఆనానికే ఆవిలికేరు అతడు పొండుకు ఇడాకల పత్రత కుడుతూ తెగదెంపులు చేందుకొచ్చు ఇండు మోసే అంతుకు సొనుసు. అత్తుకు యేసు, నింగులు దేవురుటి ఆజ్ఞల పాటించరాయ అల్లా. అంతుగిండే మోషే నింగు పొండుమార్లకు ఇడాకల పత్రత కొడకచ్చు ఇండు అనుమతి తంచు. ఆన మున్నించి అన ఇల్లా. నింగులోటి నాను సొన్నూర్దు అందేదిండికి, ఏదానా అతడు పొండు వ్యభిచారత శాందతకు అల్లదే అత్తోటి తెగదెంపులు చేందుగుండు మరొండు పంగేర్న కన్యాలతో చేందుగుండట్టానికే అది వ్యభిచారత చెయ్యక్కి. తెగదెంపులాన పంగేర్న కన్యాలతో చేందుగుండాము కూడా వ్యభిచారత చెయ్యక్కి ఇండుసు. అప్పుడు శిష్యులు ఏసోటి, పొండు మనాగనకు ఇక్కిర సంబంధం ఎనకుంటది ఆనికే కన్యాలత చేందుగారకుండా ఇక్కటం నల్లదు ఇండుసు. అత్తుకు యేసు, అసులోటి కన్యాలత చేందుగారకుండా అడ్డేరు ఇక్కిదలా. కొంత నట్టాలు నపవంసికిలుగా పరకాకు, అత్తుగే కన్యాలత చేందుగిదల్లా. మరి కొంత నట్టాలన ఏరే ఆయా నపవంసికిలుగా చెయ్యాకు, అత్తుగే అసలుకు కన్యాలం ఆగుదలా. ఆనికే కొంత నట్టాలు దేవుడి రాజ్యత కోసం కన్యాలత చేందుగిదల్లా. ఈ వాత అనుసరించరామే అనుసరించాకు ఇండు సొనుసు. అప్పుడు కొంత నట్టాలు అసుక కుట్లిన దీవించి సొన్ని యేసు దాటుకు అసుకుండు వారార్తు కోరే శిష్యులు అసలన ఆటంకపరచుసు. ఆనికే యేసు, చిన్న కుట్లిన నందాటుకు వారోడి ఇంగో, అసలన ఆపమానంగో, అంతుగిండికే పరలోక రాజ్యం ఎనకుంట అసలుదాదే ఇండుసు. యేసు ఆ చిన్న కుట్లిమేని కీలెచ్చు అసలన దీవిచ్చు అటించి ఓసు. ఒన్నాళ్ళు ఒండు గోవాడం యేసు దాటుకు వందు, బోధించరావునే ఎప్పుడు దేవురోటి పెకు ఇండిగే నాను ఏ నల్ల పని చెయ్యమిండు అత్త కేట్సు.
యేసు అత్తోటి, నల్ల పని గురించి నన్న అంతు కేకరా? దేవురు ఒండే నల్లం ఇంకేదు ఇల్ల. నేను ఎప్పుడు దేవురోటి పెకివిండికే దేవురుటు ఆజ్ఞల ఆచరిచ్చు ఇండు సొనుసు. ఆ గోవాడం ఏ ఆజ్ఞలిండు యేసున కేట్సు. అత్తుగదు మనసున కొండ్రోడమాన, వ్యభిచారత చేయమాన, అబద్ధపు సాక్ష్యం సొన్నమాన, తెక్కుదంతా చేయమాన, తాయి తేపన గౌరవించు, నిన్న నేనే ప్రేమించుకుండట్టు అడ్డేరున ప్రేమించి ఇండు ఇండుసు. అప్పుడు ఆ గోవాడం ఇసులడ్డిన నాను చిన్నతంత నుంచే పాటించిగింట ఇక్కిరే ఇంకా నాకు కొదువందిక్కి ఇండు యేసున కేట్సు. నీ కోరి ఏ లోపం ఇల్లారకుండా ఇక్కి విండిగిండికే నేను పోయి నీకిక్కిడి దడ్డిన ఇచ్చు, బీదాసులు కొడు. అప్పుడు పరలోకత కోరి నీకు ధనం కలగాకు. నేను వందు నన్ను ఎంబడించి ఇండు అత్తోటి సొనుసు. ఆనికే ఆ గోవాడం గొప్ప ఆస్తి గల్లాము ఆనతకు బాధ బూదిగింటా ఓసు. అప్పుడు యేసు అతడి శిష్యులోటి ఈనండిసు, ధనవంతుడు పరలోక రాజ్యతుకోకు ఓగుర్తుకు చాలా కష్టం. మళ్ళీ నాను నింగిలోటి సొన్నకరే, ధనవంతుడు పరలోక రాజ్యతుకోకు ఓగుర్తు కన్నా సూది బెజ్జతుకోరి ఒంటి దూరటం సులభం ఇండు నింగిలోటి ఖచ్చితంగా సొన్నకరే. ఈ వాత కేట శిష్యులు చాలా ఆశ్చర్యబోదు అనానికే ఏది రక్షణ పొందాకిండు యేసుని కేట్సు. అత్తుకు యేసు శిష్యులోటి, ఇది మనుషులకు కష్టమే, ఆనికే దేవురికి అడ్డి సాధ్యమే ఇండు సొనుసు. అత్తుకు పేతురు, నంగులు అడ్డిన ఉట్టు నిన్న ఎంబడించును, ఆనికే నంగులకు అందు దొరకాకు ఇండు యేసున కేట్సు. అత్తుకు యేసు, నింగిలి నన్న ఎంబడించిందు నిజమే. దేవురు రాజ్యం వందప్పుడు మనసు మోవాన నాను మహిమ సింహాసనమేని కొందిగారే. అప్పుడు నన్ను ఎంబడించరా నింగిలు కూడా 12 సింహాసనంగలమేని కొందిగిండు ఇశ్రాయేలు 12 గోత్రంగలాసులకు తీర్పు తీర్చారంగా. అంతనే అల్లదే నన్ను గురించి ఊళ్ళానా, అన్నదెమ్మినాసలానా, అక్క తమిసినాసలానా, తాయి తాపనాసలానా, పొండు మక్కలానా, కొల్లలానా ఉట్టు వందాయ 100 రెట్లు ప్రతిఫలత పొందాకు. అనిగే అయ్యా దేవురోటి ఎప్పుడు పెకాకు. ఆనికే ఇప్పుడు మున్నిక్కిరాయ కడుగోటాయ ఆకు, కడుగోటాయ మున్నిక్కిరాయగా ఆకు.